గత 5 ఏళ్లలో టాలీవుడ్ కి దూసుకొచ్చిన హీరోయిన్లు ఎవరు అంటే ముందుగా గుర్తొచ్చే పేర్లు కృతి శెట్టి, శ్రీలీల. వీళ్లతో పాటు చాలా మంది ముద్దుగుమ్మలు పరిచయమైన వీళ్ల స్థాయిలో ప్రభావం చూపించలేదు. తాజాగా మరో బ్యూటీ ఇదే దూకుడు చూపిస్తున్నారు. తొలి సినిమా విడుదలకు ముందే 3 సినిమాలు సైన్ చేసి సంచలనం రేపుతున్న ఆ భామ ఎవరో తెలుసా? కరోనా టైంలో కరోనా కంటే వేగంగా తెలుగు ప్రేక్షకులకు చేరువైన బ్యూటీ కృతి శెట్టి ఉప్పెన అనే ఒక్క సినిమాతో కుర్రాళ్ల గుండెలకు బానే గాయం చేశారు ఈ భామ. అదే జోరులో 2 ఏళ్ల పాటు వరుస సినిమాలతో రచ్చరచ్చ చేశారు కృతి శెట్టి. ఈమె తరువాత శ్రీలీల అదే స్థాయిలో దూకుడు చూపించారు. ఇప్పుడు ఈ ఇద్దరూ సైలెంట్ అయిపోయారు. కృతి శెట్టికి తెలుగు కంటే తమిళం, మలయాళం నుండి ఆఫర్స్ ఎక్కువగా వస్తున్నాయి. దాంతో అక్కడే ఫోకస్ చేస్తున్నారు ఈ బ్యూటీ. మరోవైపు శ్రీలీలకు తాజాగా రవితేజ సినిమాలో ఆఫర్ వచ్చింది. ఉస్తాద్ భగత్ సింగ్ ఉన్నా అది ఎప్పుడు మొదలవుతుందో అనుమానమే. దాంతో ఈ ఇద్దరి స్థానాన్ని ఇప్పుడు భాగ్యశ్రీ బోర్సే భర్తీ చేస్తున్నారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
మిస్టర్ బచ్చన్తో ఈ బ్యూటీ పరిచయం అవుతున్నారు. మిస్టర్ బచ్చన్లో రవితేజతో జోడీ కడుతున్నారు భాగ్యశ్రీ. ఈ చిత్రం సెట్స్ పై ఉండగానే గౌతమ్ తిన్ననూరి, విజయ్ దేవరకొండ సినిమాలో ఆఫర్ అందుకున్నారు. తాజాగా దుల్కర్ సల్మాన్తో జోడీ కట్టబోతున్నారు భాగ్యశ్రీ. రవి అనే కొత్త దర్శకుడితో సుధాకర్ చెరుకూరి ఈ సినిమాను నిర్మించనున్నారు. మొత్తానికి భాగ్యశ్రీ దూకుడు చూస్తుంటే మరో కృతి శెట్టి, శ్రీలీల అయ్యేలా కనిపిస్తున్నారు.